ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకల్లో ముఖ్య అతిథిగా జిల్లా congress పార్టీ అధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్ హాజరై సూర్యాపేట జిల్లా congress పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఆయన ఎగురవేశారు. అనంతరం కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకలలో ముఖ్య అతిథిగా జిల్లా congress పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ హాజరై సూర్యాపేట జిల్లా congress పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఆయన ఎగరవేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి, సీనియర్ టీపీసీసీ ఉపాధ్యక్షులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి telangana రాష్ట్రం ఏర్పాటు ఆవశ్యకతను 1996లోనే congress పార్టీ అధిష్టానానికి తెలియజేశారని అన్నారు. telangana రాష్ట్రం కోసం తన ఎమ్మెల్యే పదవికి రాంరెడ్డి దామోదర్ రెడ్డి రాజీనామా చేశారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో telangana రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో telangana విధ్వంసం జరిగిందని చెప్పారు. జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డిల నాయకత్వంలో సూర్యాపేట జిల్లా అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. bjp ప్రజల మధ్య విద్వేషాలు పెంచుతుందని, congress పార్టీ అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని అన్నారు. జూన్ 4వ తేదీన కేంద్రంలో congress పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షులు Amjad Ali, municipal floor leader Kakkireni Srinivas, కౌన్సిలర్లు అనంతుల యాదగిరి, రాపర్తి శ్రీనివాస్, వేములకొండ పద్మ, పార్టీ నాయకులు చింతపల్లి రమేష్, వీరన్న నాయక్, కొండపల్లి దిలీప్ రెడ్డి, చిలుముల సునీల్ రెడ్డి, జట్టోతు మకట్లాల్, గాజుల రాంబాయమ్మ, పోలబోయిన నర్సయ్య యాదవ్, అల్లేటి మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.